ఆదరణ కలిగించే దేవుని మాట హోషేయ పన్నెండో అధ్యాయము ఆరో వచనము. కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలెను, కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక దేవుని యందు నమ్మిక ఉంచుము. మరి నీవు ఈరోజు ఏ స్థితిలో ఉన్నావు? దేవుని యందు నమ్మిక కలిగి విశ్వాసంతో మరి దేవునిలో ముందు కొనసాగలుగుతున్నావా? మరి దేవుడు కార్యం చేసినంత వరకే దేవుని యొద్దకు నిలుచొని తర్వాత దేవుని వదిలేసే విధంగా నువ్వు ప్రవర్తిస్తున్నావా? నీ ప్రవర్తన ఏ విధంగా ఉంది? మరి దేవుని కార్యాల కోసమే కొందరు మందిరానికి వస్తారు, మరి స్వస్థ కోసము, మరి విడుదల కోసము, మరి తర్వాత వారు పొందుకున్న తర్వాత దేవుని మర్చివారుగా ఉంటున్నారు. కానీ నీవు ఎడతెగక నమ్మిక ఉంచుమని దేవుని వాక్యము తెలియచేస్తుంది. మరి నువ్వు నమ్మకంగా ఉన్నట్లయితే దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, హెచ్చిస్తాడు. మరి ఎడతెగక మరి ఎప్పుడు కూడా నీవు దేవుని యందు నమ్మిక ఉంచుమంటున్నాడు. మరి ఈరోజు ఆదివారమే మరి మీకు దేవుడు గుర్తుకు రావటం కాదు, ప్రతిరోజు నీవు దేవుని ఎడతెగక ప్రార్థించు, దేవుడు కార్యాలు ఎడల చేస్తారు. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ గొప్ప దేవానికి వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ బిడ్డల పక్షంలో నీ కార్యం చేయగల సమర్థవంతుడు తండ్రి ప్రభా. ఎడతెగక నీ యందు ప్రార్థనలోను నీ యందు విశ్వాసంలోను కదలని వారుగా స్థిరులుగా నీ బిడ్డలను అంటుకట్టమని అడుగుతున్నాం తండ్రి. నీ కనికరమును, నీ కృపను, న్యాయమును వారు అనుసరించి జీవించు కృప వారికి అనుగ్రహించమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్. షలోమ్.